నూతి శ్రీకాంత్ గౌడన్న గారు కావచ్చు, వీరందరూ కూడా బహుజన బిడ్డలందరి కోసం పోరాటం చేస్తున్నారు. 42 రిజర్వేషన్ సాధనకై మనందరం కూడా పోరాటం చేసిన అవసరం ఉన్నది. దానికి స్ఫూర్తిగా మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారిని తీసుకుందాం. ఎందుకంటే ఆధునిక కాలంలో, పోయిన కాలంలో ఇంత టెక్నాలజీ లేకున్నా కూడా, చదువు లేకున్నా కూడా మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడిపించిన వీరుడు, ధీరుడు, చక్రవర్తి మన సర్వాయి పాపన్న గౌడ్ గారు. మరి మన 42% మనం సాధించాలంటే ఇటువంటి మహాన వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని బీసీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులంలో ఉన్నటువంటి 119 కులాలు ఉన్నటువంటి బీసీ కుల నాయకులందరూ కూడా వచ్చి పోరాటం చేసిన అవసరం ఉన్నది. మనకు అందకపోతే రిజర్వేషన్ ఫలాలు మన భవిష్యత్ తరాలకు అందే విధంగా మనం పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మా నరసింహస్వామి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఎందుకంటే ఏ బీసీ మీటింగ్ అయినా, ఏ మహానల్ మీటింగ్ అయినా కూడా సార్ నాకు ఇంటిమేషన్ ఇస్తారు. సంతోషం సార్, సంతోషం తెలియజేస్తూ మరొకసారి సర్దార్ పాపన్న గౌడ్ గారిని స్మరించుకుంటూ ముగించుకుంటున్నా. జై బీసీ.